Hi friends, welcome back to Friendly Vlogs. ఏంటి ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? అయ్యో బాబో, సమ్మర్ స్టార్టింగ్లోనే ఇంత ఎండ ఉంది, ఇంకా మేలో అలా ఎలా ఉండిద్దో నాకు అర్థం కావట్లేదు. ఈ ఎండకు నేను తట్టుకోలేక మా మమ్మీని అడిగాను బీచ్కి వెళ్దాము అని. మా మమ్మీ ఓకే చెప్పింది. ఇంకా నేను డాడీకి కాల్ చేసి బీచ్ దగ్గరకు వచ్చేయని చెప్పాను. సో నేను, మమ్మీ, డాడీ అందరం బీచ్కి స్టార్ట్ అయ్యాము. ఏ బీచో తెలుసా? రామాపురం. మా ఇంటి నుండి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో అదే దగ్గర అని చెప్పి అక్కడికే వెళ్ళాము. రామాపురంలో ఈ ప్లేస్ ఐడియా ఉందా మీకు? జెట్టి మూవీలో కొన్ని సీన్స్ ఈ ప్లేస్లోనే జరిగాయి. సో నాకు ఇక్కడికి వస్తే చాలు అదే మూవీ భలే గుర్తొచ్చింది. ఇంకా రామాపురం ఎంట్రన్స్ ఇది. స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళే కొద్దీ మాకు ఇక్కడ కొద్దిగా క్రౌడ్ ఎక్కువగా ఉంది అనిపించింది. సో మేము మా ఫ్యామిలీ మొత్తము రివారా రిసార్ట్ సైడ్ వెళ్ళాము. సో అక్కడ నుండి మేము వెళ్తుండగా ముందుకి బీచ్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఎంత బాగా ఉందో. నాకైతే బాగా నచ్చింది. నైట్ టైం నాకు పీస్ఫుల్గా బీచ్లో కూర్చోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీకు ఎవరికైనా ఎలానే ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇంకా రామాపురం బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. వీకెండ్ కాదు కాబట్టి ఇక్కడ ఇలా ఎవరూ లేరు. అదే వీకెండ్స్లో అయితే ఎంత క్రౌడ్ ఉండిద్దో తెలుసా? సాటర్డే అండ్ సండే చాలా ఊర్ల నుండి ఇక్కడికే వస్తారు. అంత ఫేమస్ ఈ రామాపురం బీచ్. సో నేను మా ఫ్యామిలీ ఎంజాయ్ చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాం బీచ్ దగ్గర. అలా అలా మేము ముందుకు వెళ్ళే కొద్దీ మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ ఒక చెక్క ముక్క దొరికింది మాకు. అయ్యో బాబో, ఈ చెక్క ముక్కతో మేము ఎన్ని జిమ్నాస్టిక్ ప్రోగ్రాంలు చేసామో తెలుసా? తీరా ఆ చెక్క ముక్క వచ్చి మా మమ్మీ కాలికే తగిలింది. అసలుకే మా మమ్మీ కాలు బాగాలేక ప్రాబ్లం ఉంది అని బాధపడుతుంది. దానికి తగ్గట్టు మా మమ్మీ కాలికే వచ్చి తగిలింది. ఇంకా ముందుకెళ్ళే కొద్దీ ఈ అమ్మమ్మ ఎవరో వదిలేశారు అన్నట్టు ప్రశాంతంగా కూర్చుంది. ఈవిడైతే మొత్తం ట్రిప్ వేసేసి బేరం ఆడుతూ నుంచుంది. ఇంకా కొత్త జంట ఒకళ్ళని చూశాను ఇక్కడ. వీళ్ళు ఇప్పుడు దాకా ఫోటో షూట్ చేశారు. సో ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాము. నాకు ఈ అమ్మమ్మ అయితే మస్తు కామెడీ అనిపించింది. హ్యాండ్ బ్యాగ్ కూడా తీయకుండా కూర్చుంది. ఇంకా దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇలా డెకరేట్ చేస్తున్నారు ఇక్కడ. ఏమైనా ఈవెంట్ ఉందా అని అడిగాను. నైట్ ఈవెంట్, బర్త్డే ఈవెంట్ అని చెప్పారు. సో వైఫ్ కోసం హస్బెండ్ బర్త్డే ఈవెంట్కి ప్రిపేర్ చేపిస్తున్నారంట ఇలా, అందుకని చెప్పి డెకరేషన్ చేస్తున్నారు. ఎంత బాగుంది బీచ్ దగ్గరలో అలా ఈవెంట్స్. మా మదర్ అండ్ ఫాదర్ Two thousand twenty five Titanic image అయితే ఇచ్చేశారు. సో ఇంకా దగ్గరికి వెళ్ళే కొద్దీ మేము నడుస్తున్న కొద్దీ నడుస్తూ వాడరేవు బీచ్కి వెళ్ళిపోయాము. అలానే ఈ Vadarevu beach, Ramapuram to Vadarevu beach దాకా వెళ్ళాము. మా ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా చల్లగా చాలా చల్లగాలి వస్తూ పీస్ఫుల్ ప్లేస్లో ఎండ తెలియకుండా ఉన్న ప్లేస్ ఏంటి అంటే మాకు తెలిసి బీచ్ ఒక్కటే. ఎంత ఎండ ఉన్నా బీచ్ దగ్గర బాగుండిద్ది. ఈ బోట్లన్నీ వేటకెళ్తాయి అంట. వేట అంటే ఏంటి? చేపలు పట్టడాన్ని వేట అని వీళ్ళు అంటారు. చేపలు పట్టేవాళ్ళు దీనినే వేటకెళ్ళడం అని అంటారంట. సో ఈ బోట్లన్నీ వాటికే వెళ్తాయి. మనుషులు అయితే ఎక్కడానికి లేదు, వేటకెళ్ళే వాళ్ళే ఎక్కాలి. వీళ్ళు ఈవినింగ్ వేటకి వెళ్ళడానికి సిద్ధం చేసుకుంటున్నారు. వల మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు. ఈ వలలో పాత ఏమైనా చేపలు గీపలు లాస్ట్ టైం వెళ్ళినాయి ఏమైనా ఇరుక్కుంటే క్లీన్ చేసుకుంటారంట. క్లీన్ చేసుకొని నైట్కి వేటకెళ్తారంట. ఇంకా అలా అలా మేము ముందుకు నడుస్తున్నాం. నడిచి నడిచి అలసిపోయాము. చేపలు తిందామని వచ్చాము. చేపలు తిందామని వచ్చి ఇక్కడ చూసాము. ఈ చేపలు మాకేందో అట్రాక్టివ్గా అనిపించాయి. మా మమ్మీ పట్టుకున్న చేపలు అయితే ఫ్రెష్గా లేవు. సో మా మమ్మీ ఏం చేసింది, అవి ఫ్రెష్గా లేదని ఇటు పక్కన చేపల్ని తీసిచ్చింది. ఆమె ఫ్రెష్గా లేవు అని చెప్తే ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, బట్ అవి ఫ్రిడ్జ్లో పెట్టినాయి. మీరు వెళ్ళినప్పుడు ఎలా పడితే అలా తీసేసుకోకండి, కొద్దిగా గమనించండి. వాళ్ళు ఫ్రెష్గానే ఉన్నాయి అని చెప్పి ఇచ్చేస్తారు, బట్ మనమే చూసుకోవాలి. ఇంకా మేము తీసిన ఈ ఆంటీ ఇంజిన్ ఆయిల్ లాంటి ఆయిల్లో వేసి ఫ్రై చేసేస్తుంది. ఎప్పుడు హైజీనిక్గానే కాదబ్బా, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయాలి. ఇలా ట్రై చేయి, ఎప్పుడు మనం తినం కదా, అందుకు అప్పుడప్పుడు ఇలా తింటాం మేమైతే. ఇంకా ఆంటీ వేడి వేడిగా తీసుకొచ్చి ఇచ్చేసింది. మా మమ్మీని టేస్ట్ చేయమని చెప్పాను. మా మమ్మీ తిని ఎలా ఉంది మమ్మీ అంటే సూపర్ అని చెప్పింది. ఇంకా తినడం మేము కూడా స్టార్ట్ చేసాం, మేము నలుగురము. కానీ టేస్ట్గానే అనిపించాయి. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది. ఇక్కడ ఫిష్ మార్కెట్ పెట్టారు, అక్కడికి వెళ్ళాము. మొత్తం చూసాము. దీంట్లో ఫిష్, ప్రాన్స్ అన్నీ ఉన్నాయి. సో మేము దగ్గర దగ్గరగా తిరుగుతూ మొత్తం మార్కెట్ తిరిగాము. తిరుగుతూ ఉండా ఇక్కడ చిన్న గొడవ జరుగుతుంది. కాసేపు అది మాకు ఎంటర్టైన్మెంట్ అయ్యింది. ఇంకా తిరుగుతూ అవి చూస్తూ ఆ గొడవ కూడా ఆఫ్టర్నూన్ నుండి తిరిగి తిరిగి అలసిపోయి ఈ పీతలు కొన్నాము. ఇక్కడ ఈ ఆంటీ కొలుస్తున్న ఈ అన్ని పీతలు మేము తీసుకున్నయే. మేము ఈ పీతలు తీసుకున్నాం. వాళ్ళు తీసి క్లీన్ చేసి ఇస్తారు కదా, సో క్లీన్ చేయించుకున్నాను. కాసేపు ఆ పీతలు ఎలా క్లీన్ చేస్తుందో అవి వీడియో తీసాను. ఇంకా నైట్ అయిపోయింది. నైట్ టైం బీచ్లో లైటింగ్ ఉండదు కాబట్టి నేను వీడియో షూట్ చేస్తుంటే నా వెనక ఉన్న కార్ అతను నన్ను చూసి కార్ లైట్ వేశారు. సో ఆ లైట్ వెలుగులో అయితే నేను ఈ వీడియో షూట్ చేశాను. ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యాము. వాడరేవు టు రామాపురం రోడ్ ఎంత భయంకరంగా ఉందో చూడండి. సింగిల్గా అయితే ఎవరు రాకండి ఉమెన్స్.
ఇంకా దగ్గరికి వచ్చేసాము. రామాపురం ఎంట్రన్స్ ఇది. ఇది చూడండి, లైట్లు వేసి ఉంది కదా, అవి ప్లమ్ రిసార్ట్. ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఆ రిసార్ట్. ఇంకా దగ్గరికి వెళ్ళే లోపుకి మాకు ఇంకా మా మేము ఈరోజు ఆఫ్టర్నూన్ నుండి ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మా ఊరు వచ్చేసింది. ఇక్కడ నుండి ఎంట్రన్స్ అయిపోయాం మా ఊరికి. ఇది వచ్చి సిఈసి కాలేజ్. ఇక్కడ నుండి ఇది మా ఏరియా. మాకు ఇక్కడ నుండి ఎంత టైం అయినా భయమే లేదు, ఎంత నైట్ అయినా. ఇంకా దగ్గరికి వెళ్తూ ఈరోజు ఎండగా ఉంది అని ఇంట్లో ఉండకుండా ఎండలోనే తిరుగుతూ ఎంజాయ్ చేసాము. ఇంకా ఈరోజు జరిగిన అన్ని మూమెంట్స్ మీకైతే చెప్పాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you so much friends or family members, ఇప్పటి వరకు నాకు సపోర్ట్.